అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు కార్తీక మాసంలో చేతితో తయారు చేసిన వత్తులు మరియు దీపారాధన గురించి తెలుసుకుందాం. చేతితో స్వయంగా పత్తిని చుట్టు చేసే వత్తులను చేతి వత్తులు అంటారు. ఇవి అత్యంత పవిత్రమైన కార్తీక మాసంలో మాత్రమే ఉపయోగిస్తారు. ఇవి యంత్రాలతో తయారు చేసినవి కాదు. భక్తితో, పవిత్రతతో స్వయంగా చేతితో చేసే వత్తులు. చేతితో చేసిన వత్తులు భక్తి భావనకి చిహ్నం. మనస్ఫూర్తిగా తయారు చేసిన వత్తులతో దీపం వెలిగిస్తే దేవుడు మన ప్రార్థనను సాక్షాత్తు స్వీకరిస్తాడని నమ్మకం ఉంది. చేతి వత్తుల ప్రాముఖ్యత. చేతితో చేసే వత్తులు భక్తి, పవిత్రత, ప్రేమను తెలియజేస్తాయి. ప్రతి వత్తు ఒక ప్రార్థనగా భావించబడుతుంది. అలా వెలిగించిన దీపం మన ఇల్లంతా దివ్యకాంతిని నింపుతుంది. అజ్ఞానం, పాపం తొలగిపోతుంది. దీపారాధన ప్రాముఖ్యత. కార్తీక మాసంలో ప్రతిరోజు సాయంత్రం దీపారాధన చేయడం అత్యంత పుణ్యకార్యం. దీపం వెలిగించడం అంటే మన జీవితంలో జ్ఞానప్రకాశం వెలిగించడం. దీపారాధన వల్ల కలిగే లాభాలు: దేవతల అనుగ్రహం లభిస్తుంది. ఇంట్లో ఐశ్వర్యం, శాంతి, ఆనందం కలుగుతుంది. పాపాలు నశించి పుణ్యం పెరుగుతుంది. మనసు ప్రశాంతంగా మారుతుంది. దీపారాధన చేసే విధానం: సాయంత్రం స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. చేతితో తయారు చేసిన వత్తులను నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపం సిద్ధం చేయాలి. దీపం తులసికోట ముందు లేదా దేవాలయం ముందు వెలిగించాలి. ఓం నమః శివాయ. కార్తీక మాసంలో చేసే కార్తీక సోమవార ఉపవాసాల గురించి తెలుసుకుందాం. కార్తీక మాసంలో సోమవారాలు మహాశివునికి అత్యంత ప్రీతికరమైనవి. భక్తులు ఈ రోజు ఉపవాసం చేస్తారు. అంటే పాలు, పండ్లు మాత్రమే తీసుకుంటారు. ఈ ఉపవాసం వల్ల మన పాపాలు తొలగిపోతాయి. ఉపవాసం తరువాత సాయంత్రం శివలింగానికి అభిషేకం చేసి బెల్లం, పాలు, తులసి ఆకులు సమర్పించాలి. ఓం నమః శివాయ మంత్రం జపించడం ద్వారా మహాశివుని కటాక్షం పొందవచ్చు. కార్తీక మాసం అనేది దీపారాధన, ఉపవాసం, భక్తి, శుద్ధి మరియు దేవతారాధనతో నిండిన పవిత్ర కాలం. ఈ మాసంలో చేసిన ప్రతి చిన్న పూజ మహాఫలితాన్ని ఇస్తుంది. ఓం నమః శివాయ.